కర్నూలు హైదరాబాద్ హైవే పైన రోడ్ పక్కన ఈ హోటల్ ఉన్నది. ఎగ్జాక్ట్లీ అంటే ఇక్కడ ఎర్రవల్లి పదిహేను కిలోమీటర్లు మైలు రాయి దగ్గర నుంచి ఉంటుంది హైదరాబాద్. ఇక్కడ హోటల్లో రైస్ బాగుంటుంది. Plate per eighty rupees, full meals hundred rupees without G S T. నాలుగు కర్రీస్ ఉంటాయి.
చాలే, మళ్ళీ నాకు సరిపోదు.
ఒకటి
ఏమన్నా భోజనం చేస్తాను.
ఫ్రై, పాపడాలు, పెరుగు కూడా ఇస్తారు, చారు కూడా ఇస్తారు. బాగుంటుంది. ఈ హైవే పైన వచ్చిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. లోకల్లో ఉండే జిఎస్టీ హోటళ్ళ కంటే ఇది బెటరే.
ఆయన కూడా తీసుకున్నాను రైస్,
ఆయన ఒకటే కదండి పెరుగన్నం.
అందుకే తక్కువ తీసుకున్నాను.
ఓకే.
ఎన్ని సంవత్సరాలు ఈడ పెట్టి?
వన్ ఇయర్ అవుతుంది సార్.
వన్ ఇయర్ అవుతుందా? ఏం పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఇది ఏ ఏరియా అంటారు దీన్ని?
ఉన్నదా ఇంకేంది?
ఇది ధర్మవరం, కర్నూలు నుంచి ముప్పై కిలోమీటర్లు Dharmavaram village.
ధర్మవరం village, Dharmavaram. Okay okay. ఎన్ని ఎన్ని కర్రీస్ ఉంటాయి మొత్తం?
మన తన ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ తక్కువ ఉంది సార్. లేదంటే బోటి ఉంటుంది, చికెన్ ఉంటుంది, తలకాయ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, వెజ్ పప్పు కర్రీ రెండు కర్రీస్ ఉంటాయి, సాంబారు చట్నీ ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, వైట్ రైస్.
ఓకే, రెండు కర్రీస్, ఒకటి ఫ్రై. ఓకే ఓకే, బా బాగుంది భోజనం.
Thank you.
ఈ రోడ్లో వచ్చే వాళ్ళు ట్రై చేయండి. Okay, thank you friends.
దొండకాయ దొండకాయ ఫ్రై
బాగుంటుందా?
చారు లేదా?
మరి సాంబార్ అని చెప్తా ఆయన గొప్ప చెప్పి
సాంబార్ ఉంది, సాంబార్ ఉంది.
అది ఏం చేసి
పచ్చిమిరపకాయలు.
కోడిగుడ్లు లేవా?
శ్రావణ మాసం కాబట్టి ఏదంటే
ఎంతనట ప్లేటు?
చికెన్ ఉంటుంది, సాంబార్ కోడిగుడ్లు
చికెన్ ఊరికే పెట్టాలంటే పెడతాం అంతే.
మాకు కూడా కొంచెం
తిను సాంబారు.
ఎలా సాంబార్ ఎలా ఇప్పుడు ఎలా
వాళ్ళు ఎట్లా మంచి మిక్సీ మిక్సీ పడుతుంది. అయ్యో వద్దు నాకు వద్దు.
ములక్కాయలే నాకు ములక్కాయలు తింటాడు.
ములక్కాయలు తర్వాత వేసుకుంటా, తర్వాత తర్వాత వేసుకుంటా నేను ములక్కాయ.
ముల్లా తీసుకో.
అయిపోయింది.